నీమ్మకూరులో 300 ఎకరాల జూనియర్ ఎన్టీఆర్ ఫామ్ని చూస్తే దిమ్మ తిరగాల్సిందే. ఎన్టీఆర్కి ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తాజాగా ఫామ్లో ప్రత్యేకమైన ఏర్పాట్లతో అయితే అద్భుతమైనటువంటి ఫామ్ని తయారు చేయించుకున్నారు. సో ఎక్కడైనా సరే ఆయన తన కోసం ఇలాంటి ఒక న్యాచురల్ రిసోర్సెస్ని చూసుకుంటారు. ఎన్టీఆర్కి పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు వాటికంటే కూడా ల్యాండ్ ప్రాపర్టీస్ మీదే ఆయన ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో రియల్ ఎస్టేట్ అంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తోటల్ని కొనుగోలు చేయడాలు, పొలాలు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చాలా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పటికే ఆయన పేరు మీద వందల ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా నిమ్మకూరులో అయితే తన తాతగారి ఊరిని ఎప్పటికీ తన ఊరుగా మలుచుకోవాలని, భవిష్యత్ తరాలకు కూడా గుర్తుండాలని 300 ఎకరాల కొనుగోలు చేశారట. నిజంగా 300 ఎకరాల్లో చాలా చక్కటి మరి పంటలు, అలాగే తోటలు, వాటితో పాటు ఒక అద్భుతమైనటువంటి విలాన్ని కూడా అక్కడ కట్టించుకున్నట్టుగా తెలుస్తోంది. నిజంగా ఆ నిమ్మకూరు ఫామ్ హౌస్లో అడుగు పెడితే మాత్రం మైండ్ బ్లోయింగే. సో దారి పొడుగునా సరే జామ తోటలు, అలాగే ఇక మరి కొబ్బరి తోటలతో పాటు సో మామిడి తోపులో కూడా ఉంటాయని తెలుస్తోంది. ఇక అలాగే పచ్చటి వరి పైర్లు, అలాగే చెరుకు తోటలతో పాటు ఒక అందమైనటువంటి ఫామ్ హౌస్ని కూడా అక్కడ కట్టుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. మరి దీని ఖరీదు సుమారు ఎంత లేదన్నా ఓ 200 కోట్లకి పైమాటే ఉంటుందని సమాచారం. సో 300 ఎకరాల ఎన్టీఆర్ ఫామ్ని చూడడానికి రెండు కళ్ళు చాలవని తెలుస్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్ ఫ్రెండ్స్ అయిన చరణ్, ప్రభాస్, అల్లు అర్జున్ అందరూ కూడా ఎన్టీఆర్తో పాటు నిమ్మకూరుకు వెళ్ళినప్పుడు అక్కడ ఫామ్లో ఎంతో చక్కగా అందరూ సరదాగా గడుపుతారని, ఎంతో చక్కగా ఒక ఫ్యామిలీ రిసార్ట్ లాగా అది ఉంటుందంటూ చెప్తున్నారు ఎన్టీఆర్ ఫామ్ హౌస్ని చూసినటువంటి అభిమానులు.